Hello friends, welcome to O D P Properties. Friends, ఈరోజు మీ ముందుకి నేను ట్వంటీ ఏకర్స్ అయితే ల్యాండ్ సేలింగ్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఇది వచ్చేసి మనకి ఇరవై ఎకరాలతో ప్రజెంట్ అయితే సేలింగ్ అయితే వచ్చింది. లొకేషన్ వచ్చేసి చౌటుప్పల్ రోడ్కి అయితే ఉంటుందండి. అంటే మనకి విజయవాడ హైవే, హైదరాబాద్ నుంచి విజయవాడ హైవేకి వెళ్తుంటే చౌటుప్పల్ దాటంగానే ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ వ్యవధిలోనే కంప్లీట్ మెయిన్ రోడ్ ఫేసింగ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. దీని ఆపోజిట్ పెట్రోల్ బంక్ కూడా ఉంటుందండి. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే మన నెంబర్కి మెసేజ్ చేస్తే దీని యొక్క పూర్తి వివరాలు అయితే మీకైతే పంపించడం అయితే జరుగుతుంది. పర్ ఏకర్ వచ్చేసి రెండు కోట్ల యాభై లక్షలు అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. Complete main road facing twenty acres అండి. ఇది అగ్రికల్చర్ ల్యాండ్ కాదు, ఇది నాలాకి కన్వర్ట్ అయిన ల్యాండ్. ఎవరైతే ఇలా చూస్తున్నారో మనకైతే కాంటాక్ట్ అయ్యొచ్చు, దీని అయితే పర్చేజ్ అయితే చేయొచ్చు. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తుంటే చౌటుప్పల్ దగ్గర కొంచెం ముందుకెళ్తే ఉంటుంది ఈ ల్యాండ్ వచ్చేసి. Complete main road facing. Thank you.